ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ ఎన్నికల ఫలితాల విడుదలపై EC షాక్. ఈసారి కౌంటింగ్లో సంచలన మార్పులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఈసారి ఎన్నికల్లో నమోదైన భారీ పోలింగ్పై ఈ పోలింగ్ శాతంపై దేశమంతా కూడా చర్చించుకుంటోంది. అదే సమయంలో పోలింగ్ రోజు మొదలైన హింసాత్మక ఘటనలు మూడు రోజుల పాటు కొనసాగడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే పోలింగ్ శాతం పెరగడానికి హింసాత్మక ఘటనలు కూడా లింక్ ఉందన్న చర్చ అయితే జరుగుతోంది. తమ అభిమాన పార్టీలకు ఎలాగైనా గెలిపించుకోవాలని పట్టుదల పోలింగ్ శాతం పెంపుతో పాటు హింసకు కూడా కారణమైందని చెప్తున్నారు. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో ఎన్నాళ్లు నివురుగప్పి నిప్పులా ఉన్న రాజకీయాలు ఎన్నికల పోలింగ్ వేళ బహిర్గతమయ్యాయి. ఐదేళ్లుగా తమను అణగదొక్కిన అధికార పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తూ విపక్ష నాయకులు కూడా చెలరేగిపోయారు. అదే సమయంలో విపక్షం నుంచి ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చిన నేతల్ని టార్గెట్ చేస్తూ అధికార పక్ష నేతలు కూడా రెచ్చిపోయారు. దీంతో పల్నాడుతో పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో ఘర్షణలు చెలరేగాయి. సహజంగానే వీటిని నిఘా వర్గాలైతే ఊహించలేదు. ఎన్నికల పోలింగ్తో అంతా ముగిసిపోయిందని నిఘా వర్గాలు చేతులు దులుపుకున్నాయి. దీంతో ఐదు జిల్లాల్లో ఎన్నికల తదనంతరం హింస చెలరేగింది. చివర్లో మేల్కొన్న పోలీసులు ఈసీ హెచ్చరికలతో రంగంలోకి దిగి నేతల్ని హౌస్ అరెస్టులు చేశారు. అయితే అప్పటికి ఇప్పటికీ కూడా పరిస్థితి నివురుగప్పి నిప్పులాగా ఉందని తాజాగా అందుతున్న నిఘా వర్గాల హెచ్చరికలు అయితే స్పష్టం చేశాయి. ముఖ్యంగా ఫలితాల తర్వాత మరోసారి హింసాత్మక ఘటనలు అయితే జరిగే అవకాశం ఉందన్న నిఘా హెచ్చరికల వెనుక కీలక కారణాలు అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. నువ్వా నేనా అన్నట్లుగా సాగిన ఎన్నికల్లో రేపు ఎవరో ఒకరు గెలవడం ఖాయం. కానీ పథకాలపై అధికార పార్టీ, ప్రభుత్వ వ్యతిరేకతపై విపక్షాలు భారీగా ఆశలు పెట్టుకున్నాయి. ఇందులో ఎక్కడైనా తేడా వచ్చి ఫలితాలపై ఆ ప్రభావం కనిపిస్తే మాత్రం ఎన్నికల ఫలితాలను కూడా వ్యతిరేకిస్తూ ఆందోళనలు చేపట్టే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. అంటే కౌంటింగ్ పూర్తయిపోయినా ఆ ఫలితాలపై కూడా ఆందోళన చేపట్టే అవకాశం అయితే తెలుస్తూ ఉన్నట్టుగా చెప్తున్నారు. దీంతో ఈసారి నిఘా వర్గాలు అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి. ఫలితాలకు ముందు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగవచ్చని పోలీసు వర్గాలు అంచనా వేస్తున్నాయి. అంటే కౌంటింగ్కి ముందు కూడా గొడవలు జరిగే అవకాశం ఉందంటున్నారు. అయితే కారణం మాత్రం తిరిగి హోరాహోరీగా సాగిన ఎన్నికలు రేపు తేడా వస్తే జీర్ణించుకోలేని పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు ఉండడమే కారణం అని చెప్తున్నారు. ఇప్పుడు దీనిపై ఎన్నికల కమిషన్ మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. హింసాత్మక ఘటనలపై దర్యాప్తుకు ప్రత్యేక బృందం సిట్ ఏర్పాటు చేసి ఈసీ అయితే కనుక ఆదేశాలు ఇచ్చింది సిట్ ఏర్పాటుకి. అంతేకాకుండా ఎన్నికల ఓట్ల లెక్కింపు ముగిసిన తర్వాత, అంటే కౌంటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఫలితాలు విడుదలై ఎవరో ఒకరు గెలిచిన తర్వాత కూడా పదిహేను రోజుల వరకు కూడా కేంద్ర బలగాలను రాష్ట్రంలోనే ఉంచాలన్న ప్రభుత్వ వినతి కూడా ఈసీ ఆమోదించింది. అంటే కౌంటింగ్ కంప్లీట్ అయిపోయినా కూడా మళ్ళీ ఓ పదిహేను రోజులు ఎక్స్ట్రాగా కేంద్ర బలగాలన్నీ, అంటే ఈ సిఆర్పిఎఫ్ పోలీసులు ఎవరైతే ఉంటారో సెంట్రల్ ఫోర్సు, ఆ బలగాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాయి.